హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనంద్ని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి మార్చి 24, 2025. ఇవాళ సోమవారం. శనివారం, ఆదివారం, సోమవారం 3 రోజుల మీద 2,10,000 బస్తాలు వచ్చినాయండి. సరుకు అయితే బాగానే వచ్చింది, ఇది వాస్తవం. స్టాక్ కూడా ఉంది, పాత స్టాక్ ఎంత అనేది ఐడియా లేదు. కానీ మార్కెట్లో క్వాలిటీలు బాగా వీక్ అండి, బాగా వీక్, అన్ని రకాల్లో వీక్ మార్కెట్. మార్కెట్ అయితే వాళ్ళు స్లోగానే అనిపించింది. రిక్వెస్ట్ అండి, నేను ఏ రోజు మార్కెట్ ఆ రోజు ఇస్తాను. పాత వీడియోలు చూసి ఈరోజు ఏంది రేట్ అని అడగొద్దండి. ఇవాళ మార్కెట్ ఏందనేది తెలుసుకోండి. రేపు ఎలాగుండిద్ది కూడా మనకు తెలియదు. నిన్న అయిపోయిన సంగతి వదిలేయండి, ఇవాళ ఏం జరిగిందనే చెప్పింది నేను చూడండి. రిక్వెస్ట్, లైక్ చేయడం మర్చిపోమాకండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం కర్నూలు డీడీలు, దేవనూరు డీలక్స్లు, ఎగురు పిక్కలు 7,000 వాటర్ స్ప్రే ఉన్నాయి. మీడియాలు 8,000 నుంచి 9,000, అవి కూడా వాటర్ స్ప్రే ఉన్నాయి. మీడియం బెస్ట్లు 10,000 లోపండి. మార్కెట్ అయితే బాగా స్లోగా ఉందండి. ఆ క్వాలిటీలు ఇంకా వీక్ కాబట్టి రకాన్ని బట్టి స్లో అయిపోయింది. ఇంకా బెస్ట్లు యాక్చువల్గా నేను 11,000 ఎక్కువ చూశానండి. బెస్ట్లు 11,000 ఎక్కువ చూశాను. బెస్ట్ ప్లస్ ఉంది, బాగుంది క్వాలిటీ, 12,000 వేసారు దేవనూరు డీలక్స్. ఇంకా దానిపైన మార్కెట్ అవ్వట్లా, క్వాలిటీలు వీక్, బాగా వీక్. 1081 అడుగుతున్నారు కానండి, ఏం మాకైతే ఏం కనపడలా. ఇంకా 273 కుబేరా మార్కెట్లో అసలు లేవు. అన్నీ మీడియం బెస్ట్ రకాలు కనబడ్డాయి. 10,500, 11,000 కనబడ్డాయి కాస్త మీడియం. ఇంకా చల్లదనాలు పళ్ళు సేల్ అవలా. 273 నేను చూశాను కొన్ని కొట్లలో బాగా పళ్ళు వేసుకొచ్చారు, బాగా చల్లదనాలు వేసుకుని వచ్చారు. అసలు ఎవరు అడగలేదండి అవి. ఈ రేటు కావాలని కూడా అడగలేదు. ఇవాళ మార్కెట్లో చాలా వరకు సేల్స్ అవ్వలేదండి, బాగా వీక్ ఉంది. సేల్స్ చాలా అవ్వలేదు, ఇది వాస్తవం చెబుతున్నా. చాలా వరకు సేల్స్ అవ్వాల, చాలా అవ్వాలి, సేల్స్ అయిపోయింది కొద్దిగా. ఇంకా నంబర్ 5 విషయానికి వస్తే కౌంటర్ సేల్కి పనికొస్తే 12,000, 13,000 అండి బెస్ట్లు. లేదంటే మాత్రం 8,000 నుంచి 10,000 లోపు అడుగుతున్నారండి. మీడియం బెస్ట్లు, మీడియాలు, కర్ణాటక రకాలు. కర్ణాటక కూడా బాగానే వచ్చినాయి వాళ్ళ మార్కెట్లో. అసలు చాలా వచ్చినాయి వాళ్ళ కర్ణాటక రకాలు కూడా. నంబర్ 5లు, సూపర్ 10 34లు, 5531 సింజెంటా బ్యాడీలు ఎక్కువ కనబడ్డాయి నాకైతే. ఇంకా నంబర్ 5 పొజిషన్ అదండి. ఇంకా భద్రాచలం 341 గురించి మాట్లాడుకుంటే 11,000, 11,500 మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, లైట్ కలర్లు, చల్లదనాలు జరిగినాయి. మ్యాక్సిమంగా బెస్ట్లు 12,000, 12,500 బాగా జరిగింది. డీలక్స్ 12,700 కొన్ని చోట్ల పడ్డాయి. కొన్ని చోట్ల సూపర్ డీలక్స్ థమ్స్అప్ colour 13,000 పడ్డాయి భద్రాచలం. ఆ దేశవాళీ 341 క్రాసింగ్ రకాలు కాదు, ఒరిజినల్ 341 మీడియాలు 8,000 నుంచి 10,000 లోపండి. 8,000 ఎందుకన్నానంటే పళ్ళు తగులుతున్నాయి, చల్లదనాలు ఉన్నాయి. 8,000 నుంచి 10,000 లోపు. ఇంకా మీడియం బెస్ట్ రకాలు అంటే 12,000 టాప్ అండి. 11,000, 11,500, 12,000 టాప్ మీడియం బెస్ట్. సైజు ఉంటాయి, నిండు రంగులు ఉంటాయి. బెస్ట్లు మాత్రం 12,500 నుంచి 13,000, డీలక్స్ 13,500 ఏనండి, 14,000. సుపీరియర్ క్వాలిటీ ఎక్కడన్నా ఒక లాట అరకొర లాటు 14,000 పడింది 341. ఇది వాస్తవమే. ఎక్కడన్నా ఒక లాటు పడతాయండి 341, ఎక్కడన్నా ఒక లాటు పడతాయి 341. ఒరిజినల్ ఉంటాయి, సూపర్ క్వాలిటీలు ఉంటాయి.
పచ్చళ్ళ సీజన్ కదండి, పోతాయి. ఇక 5531 సింజెంటా బ్యాడిగి కర్ణాటక రకాలైతే 8,000, 8,500 నుంచి 9,000 మన దేశవాళీ చల్లదనాలు పళ్ళు వేసుకొచ్చారు మాచర్ల ఏరియా, 9,000, 9,500 అడిగారు చల్లదనాలు. మీడియం బెస్ట్ రకాలు, శుద్ధమైన రకాలు ఏయను కానీ 10,000 పోతున్నాయండి దేశవాళీ కానీ మ్యాక్సిమం నేను చూశాను, మీకు వీడియో పెడతాను చూడండి. బెస్ట్ 11,000, డీలక్స్ 11,500, 11,600 చూశానండి. మా బాగానే ఉంది క్వాలిటీ, ఇంకా అంతమించి చూడాల. 11,500, 11,600 చూశాను 5531 సింజెంటా. 355 బ్యాడిగి మాత్రం మీడియాలు, తెరపల రకాలు, పిక్కలు, చల్లదనాలు 7,500 నుంచి 8,500, 9,000 అండి. ఇంకా మీడియం బెస్ట్ రకాలు అంటే 10,000. తొడయాలు తీసే వాళ్ళకి బెస్ట్లు అయితే 9,500 నుంచి 10,000, 10,500 దాకా చూశాను. బెస్ట్ డీలక్స్ చల్లదనం ఉందండి, బాగా డీలక్సే కానీ లైట్ చల్లదనం ఉంది, ఏసీ కండిషనే కానీ 11,000 వేసారు తొడయాలకి అది కూడా. ఇంకా బెస్ట్లు 11,000 చూశాను. డీలక్స్ మాత్రం సూపర్గా ఉందండి క్వాలిటీ, 12,500 చూశాను, ఎక్సలెంట్గా ఉంది 355 బ్యాడ్కి. దేశవాళి ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ, ఎక్సలెంట్. ఇంకా 12,500 టాప్ 355 బ్యాడ్. ఇంకా ఆర్మూర్ విషయానికి వస్తే మార్కెట్లో ఇవాళ 8,000, 8,500 నుంచి చూశానండి. చల్లదనాలు, మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు. మీడియం బెస్ట్లో 6,000 ఉంటే 9,000 చూశాను. బెస్ట్లు 9,500 నుంచి బెస్ట్ ప్లస్ అనుకోండి 10,000. 10,000 పైన ఆర్మూర్ నాకు ఎక్కడా కనపడలేదండి. క్వాలిటీలు బాగా వీకే ఉన్న దాంట్లో బెస్ట్ 10,000 అండి. మీకు కావాలంటే వీడియో పెడతాను చూడండి. రోమి 26 విషయానికి వస్తే మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు 10,000 నుంచి 11,000 అండి. బెస్ట్ 11,500, డీలక్స్ 11,700, 11,800 చూశాను. 12,000 చూడలేదండి. 11,800 డీలక్సే. షార్క్ వన్ సారీ రోమి 26, రోమి 26 షార్క్ వన్ కాదు. ఇక షార్క్ వన్ వచ్చేసి 9,000, 9,500 నుంచి 10,000 దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు కూడా జరిగినాయి, చల్లదనాల రకాలు కూడా. ఇక బెస్ట్ ప్లస్ ఉంటే 10,500, 11,000 నేను చూడలేదండి. షార్క్ వన్ 10,500 పైన నేను ఎక్కడ చూడలేదు. అది బెస్ట్లే, బెస్ట్ బెస్ట్ ప్లస్లే. పైన రకాలు 11,000 వేసే రకాలు నాకేం కనపడలేదు, వాస్తవం ఇది. ఇక క్లాసిక్ విషయానికి వస్తే 8,500, 9,000 మించి ఎవ్వరు కొనట్లా. ఇంకా 275 సూరజ్ 19లు, ఈ సినర్జీలు ఇవన్నీ 9,000, 9,500, బెస్ట్, బెస్ట్ ప్లస్, డీలక్స్ ఉంటే 10,000 అండి. కౌంటర్ సేల్ రకాలైతే 9,000 నుంచి అడుగుతున్నారు మ్యాక్సిమం చెబుతున్నాను నేను. ఇంకా మీకు ఎల్లో గోల్డ్ నాకేం కనపడలేదు. 2043 మాత్రం అండి 8,000 నుంచి 10,000 లోపు మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు. మీడియం బెస్ట్ రకాలు 10,000 వేసారండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. డీలక్స్ చూశాను, 12,000 చూశాను, అది బాగుంది క్వాలిటీ, 12,000 చూశాను. దానిపైన 2043 నేను ఎక్కడ పైన చూడలేదు, 12,000 బాగుంది క్వాలిటీ.
ఇక బంగారం విషయానికి వస్తే 8,000 నుంచి 10,000 లోపు మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, చల్లదనాలు జరుగుతున్నాయి. 8,000 నుంచే జరుగుతున్నాయి. ఇక బెస్ట్ 10,500, డీలక్స్ 11,000 అండి. సూపర్ ఏం కాదు, ఉన్న దాంట్లో బెస్ట్ ప్లస్ డీలక్స్ అనుకోండి 11,000 చూశాను, అంత పైన రకాలు లేవు. ఇక 334 చూడండి, మార్కెట్ బాగా వీకు. ఏదన్నా కానీ 7,000 నుంచి 8,000 మీడియాలు, పిక్కలు, చల్లదనాలు జరుగుతున్నాయి. నిండు రంగులుంటే 334 మీడియం బెస్ట్ రకాలు 9,000, 9,500, బెస్ట్ 10,000 లోపండి 334. ఏది మనం చెప్పింది కర్నూలు, కర్ణాటక, గద్వాల ఏరియా మొత్తం దీంట్లోనే వస్తాయి. మాచర్ల ఏరియా మాత్రం బెస్ట్లు 10,000 నుంచి 11,000, నంద్యాల కూడా అంతే 10,000 నుంచి 11,000, బెస్ట్ ప్లస్ ఉంటే 12,000 చూశాను నేను. 12,000 పైన ఏ రకంలో కూడా సూపర్ 10లో కానీ నేనేం ఎక్కడ చూడలేదండి. 12,000 చూసిన బెస్ట్ ప్లస్ బాగానే ఉండే మాచర్ల ఏరియా, ఇటు నంద్యాల ఏరియా. 13,000 అసలు అనే మాట నాకు కనపడలే అక్కడ 334 సూపర్ 10. తేజ అండి, మార్కెట్ స్లోగానే ఉంది ఇవాళ కూడా, క్వాలిటీలు బాగా వీక్ ఇవాళ. కర్నూలు వాటర్ స్ప్రే రకాలు, పిక్కలు, మీడియాలు, తెలపర రకాలు 8,000 నుంచి చూశాను 9,000 దాకా. ఆరుదల కావాలంటే మీడియాలో 10,000, 10,500 నిండు రకాలైతే ఇంకా అంతేనండి, 10,000 పైన కష్టమే. 10,000, 10,500 మీడియాల్లో. మీడియం బెస్ట్ రకాలు 11,000 నుంచి 11,500, 12,000 కష్టమేనండి. బెస్ట్ చల్లదనాలు 11,000 నుంచి 11,500, బెస్ట్ ఆరుదలు ఉంటే 12,000, 12,500, డీలక్స్ 12,700 నుంచి టాప్ క్వాలిటీ 13,000 అండి. తేజ 13,000 పైన తేజ అవ్వలేదు ఎక్కడ. అది కూడా 13,000 అనేది ఎక్కడో చోట సూపర్గా ఉన్న క్వాలిటీలు వేశారు. 12,500, 12,700లో బెస్ట్ కమ్ డీలక్స్లు దొరుకుతున్నాయి తేజ మార్కెట్లో. 11,000 నుంచి చల్లదనాలు దొరుకుతున్నాయి, బెస్ట్ చల్లదనాలు. తొడయాలు తీసేవాళ్ళు కూడా 11,500 దాకా వేశారు. 12,000 ఉదయం వేశారు కానీ వద్దన్నారు, 11,500 అడుగుతున్నారు డీలక్స్ చల్లదనాలు. ఇక తాలు విషయానికి వస్తే తేతాలు 5,000 నుంచి 5,500 చల్లదనాలు. జాక్పాట్ 6,000, 6,200. డీలక్స్ తాలు 6,500 నుంచి డీలక్స్ లాల్ కట్ట ఎరుపులాగా తగులుతున్నాయి, 7,000 వేసారండి, అంత మించి అవట్ల. ఆరుమూరు తాలు కూడా 5,000, 5,500 ఎక్కువ జరిగింది. సీడ్ తాలు కూడా 4,500 నుంచి జరుగుతుందండి, ఎక్కువ శాతం 5,000, 5,500 జరుగుతుంది. 341 తాలే 6,000 నుంచి 7,000 జరిగింది అంతే. బంగారం తాలు దేశవాళీ ఒక రకంగా ఉన్నాయి, కర్నూలు చల్లదనాలు మాచర్ల ఒక రకంగా ఉన్నాయి, 4,000 నుంచి 5,000 ఉందండి. 334 తాలు కూడా అంతే, 3,500 నుంచి ఎక్కువ శాతం 4,000. డీలక్స్ మాచర్ల ఏరియా అట్లా రకాలైతే డీలక్స్ అయితే 4,500 నుంచి 5,000 ఎరుపులాగా తగులుతాయి. సో మార్కెట్ బాగా వీక్ ఉంది, స్లోగా ఉంది. ఏ రోజు మార్కెట్ ఆ రోజు చూసి లైక్ చేయడం మర్చిపోకండి. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.